హాయ్, అందరికీ నమస్కారం. Astrology కి స్వాగతం, సుస్వాగతం. బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. కర్కాటక రాశిలో బుధ సంచారం వల్ల ఈ రాశివారి జీవితం అద్భుతంగా మారిపోవడం అనేది పక్కాగా జరుగుతుంది. దీనిని ఎవరూ కూడా ఆపలేరు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జూన్ 22న బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ కర్కాటక రాశిలో బుధ సంచారం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఊహించని అనుకోని లాభాలు వస్తాయి. ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి చెంది వృత్తిలో పురోగతి అయ్యి కుటుంబంలో శాంతి నెలకొంటుంది. చెప్పాలంటే బుధుడు ప్రత్యేకంగా వీరిని ఆశీర్వదిస్తాడు. బుధుడి ప్రత్యేక ఆశీర్వాదం పొందే రాశి మకర రాశి. కర్కాటక రాశిలో బుధుడు సంచారం చేయు కాలంలో మకర రాశి వారికి ఊహకందని మేలు చేయనున్నాడు బుధుడు. ముఖ్యంగా ఆర్థికంగా చూస్తే మంచి పురోగతిని అందించనున్నాడు బుధుడు. అందువల్ల మకర రాశి వారికి వారి కుటుంబంలో కొత్త కొత్త మార్పులు వస్తాయి. బుధుడి దయ వల్ల సంతోషం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆర్థిక పరిస్థితి కూడా బుధుడి అనుగ్రహంతో మెరుగుపడుతుంది. బుధుడి కటాక్షంతో మకర రాశి వారు పెట్టుబడుల నుంచి మంచి లాభాలను పొందుతారు. మకర రాశి వారు ఎక్కువగా శుభవార్తలనే వింటారు. శుభం భూయాత్.